Bengaluru rave party నిందితులపై సీసీబీ పోలీసులు సీరియస్ అయ్యారు. ఈ నెల 26న విచారణకు నిందితులు హాజరు కాకపోవడంపై పోలీసులు ఫోకస్ పెట్టారు. మరోసారి 86 మంది నిందితులకు నోటీసులు పంపించారు. ఎమ్మెల్యే కాకాని పేరుతో ఉన్న స్టిక్కర్ కారు యజమానికి సైతం నోటీసులు పంపించారు. ఇందులో భాగంగా టాలీవుడ్ నటి హేమకు సీసీబీ పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. సోమవారం విచారణకు రావాలని మొదటిసారి నోటీసు పంపగా తనకు జ్వరం వచ్చిందని, విచారణకు హాజరు కాలేనని హేమ తెలిపారు. దీంతో నటి హేమకు బెంగళూరు పోలీసులు రెండోసారి నోటీసులు జారీ చేశారు. జూన్ 1న విచారణకు హాజరు కావాలంటూ హేమకు నోటీసులు జారీ చేశారు. రేవ్ పార్టీ ఏర్పాటు చేసిన వాసు, అరుణ్, సిద్దికి అలాగే నాగబాబుతో పాటుగా ఐదుగురికి మే 27న 10 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కోర్టు ఆదేశించింది. దీంతో నిన్నటి నుంచే వారిని సీసీబీ విచారణ చేపట్టింది. రేవ్ పార్టీ డ్రగ్స్ సరఫరా వెనుకున్న వారిని తెలుసుకునే లక్ష్యంగా వీరిని పోలీసులు ప్రశ్నించనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, బెంగళూరు రేవ్ పార్టీ నిందితులపై సీసీబీ పోలీసులు సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ మాధురి, ప్రస్తుతం ఏదైతే బెంగళూరు రేవ్ పార్టీలు మాత్రం సంచలనం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా దీంట్లో బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న 86 మందికి కూడా పాజిటివ్ రావడం జరిగింది. అయితే దీంట్లో సినీ నటి హేమ కూడా ఉండడం సంచలనం మారింది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం తను ఒక వీడియో కూడా వైరల్ చేసింది. అక్కడ ఉన్నది నేనే కాదు అంటూ కూడా కొంత పోలీసులు తప్పుదారి పట్టేయడం జరిగింది. అయితే తర్వాత బెంగళూరు పోలీసులు మాత్రం, సీసీబీ పోలీసులు మాత్రం తను హేమనే అంటూ కూడా ఆ మీడియాకు చెప్పడం జరిగింది. అయితే హేమకు ఈ నెల అంటే 27వ తారీఖు మాత్రం పోలీసు విచారణకు రావాలని నోటీసులు జారీ చేసినా కూడా తనకు వైరల్ ఫీవర్ అంటూ మరో వీడియోని కూడా వైరల్ చేయడం జరిగింది. అయితే ఈ మన వచ్చే నెల జూన్ 1వ తారీఖు మాత్రం ఖచ్చితంగా హాజరు కావాలని మాత్రం పోలీసులు మరోసారి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే హేమతో పాటు మరో 8 మందికి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఈ నెల 27కు ఎవరూ హాజరు కాకపోవడంతో మాత్రం సీసీబీ బెంగళూరు పోలీసులు మాత్రం కన్నెర్ర చేసిందనేసి కూడా తెలుస్తుంది. అయితే దీనిపైన ఎందుకంటే ఈ డ్రగ్స్ కేసులో మాత్రం చాలా కీలకమైన విషయాన్ని, ఎందుకంటే ఇప్పటికే దీన్ని రేవ్ పార్టీని నిర్వహించిన వాసు దగ్గర నుంచి కూడా కొన్ని కీలకమైన అంశాలను కూడా ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళు డ్రగ్స్ ఎండిఎం కావచ్చు, లేదు అంటే కొకైన్ కావచ్చు, వీళ్ళు ఎక్కడి నుంచి వ్యవహారం తీసుకొస్తున్నారు అన్న కోణంలో కూడా పోలీసులు వాసును కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే జూన్ 1వ తారీఖున మాత్రం హేమ హాజరవుతుందా లేదు అని అంటే హైకోర్టుని ఆశ్రయిస్తుందా అనేది మాత్రం కొంత వేచి చూడాలని కూడా చెప్పుకోవచ్చు Madhuri.
Right, thank you Kranti.